నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. Yeah ప్రస్తుతం ఇప్పుడు మేము ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చే అంశం నేటి యువతకి చాలా ఉపయోగపడే అంశం. ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఏదైతే ఇంటర్వ్యూ ఉందో పూర్తిగా చూస్తే అది మీకు మేలు చేకూర్చే విధంగా ఉంటుందని నా అభిలాష. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై దశకాల్లో ప్రధానంగా చూసుకుంటే కనుక డిగ్రీ అయ్యాకను, ఇంటర్మీడియట్ అయ్యాకను, టెన్త్ అయ్యాకను ఖచ్చితంగా టైప్ రై టైప్ రైటింగ్ స్కిల్స్ కానీ, అలాగే తక్కువ టైంలో ఎక్కువ వర్డ్స్ అంటే తర్జుమా అంటారు దాన్ని, షార్ట్ హ్యాండ్ షార్ట్ హ్యాండ్లో కానీ ఇవన్నీ కూడా తొంభై పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై దశకాల్లో చాలా ప్రముఖంగా ఉండేవి. వాటి మీదే ఉద్యోగాలు అనేవి డిపెండ్ అయ్యేవి ఎక్కువగా. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళి తన పేరు ఎన్రోల్ చేసుకోవటం, సో ఈ స్కిల్స్ ఉన్నాయని చెప్పేసి సాక్షాత్తు గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచే ఈ ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల వాళ్ళే వాళ్ళకి పిలిచి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ నేటి పరిస్థితి అలా లేదు. సాంకేతికంగా చాలా డెవలప్మెంట్ అవుతూ ఉన్నాం. ప్రతి ఇంట్లో కూడా ఒక్కొక్కళ్ళు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో ప్రతి ఒక్కరి దగ్గర సిస్టమ్ ఉంటుంది. కానీ వాళ్ళ దగ్గర సరైన స్కిల్స్ అయితే ఉండటం లేదనేది ప్రధానంగా అందరూ చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే కంప్యూటర్ ఉంది కానీ కేవలం ఈ టూ ఫింగర్స్ మాత్రమే యూజ్ చేస్తూ టైప్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. కానీ ఈ తొమ్మిది వేళ్లతో పనిచేస్తే కనుక మీ యొక్క సమయం కలిసి వస్తుంది. తద్వారా మీరు మరింత వేగంగా ఎవరికైతే మీ ప్రాజెక్టు టైంకి ఇవ్వాలనుకుంటున్నారో దానికంటే అధికంగా హాఫ్ అన్ అవర్ బిఫోర్ కానీ మీరు అందజేయగలిగే పరిస్థితి అయితే ఉంటుంది. సో ప్రస్తుతం గతంలో మరుగున పడిపోయినటువంటి ఈ టైప్ ఇన్స్టిట్యూట్ల పరిస్థితి నేడు ఏ విధంగా ఉండబోతోంది? షార్ట్ హ్యాండ్ టైప్ ఇన్స్టిట్యూట్ల ద్వారా ఉద్యోగాలు సంపాదించవచ్చా లేదా? ఇటువంటి అంశాలపై మనతో మాట్లాడేందుకు Telangana state typewriting association president Satish గారు ప్రస్తుతం మనకి Volga News స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి ఈ టైప్ రైటింగ్ సంబంధించి అలాగే షార్ట్ హ్యాండ్కి సంబంధించి దీని సా దీని ద్వారా సాధ్యాసాధ్యాలు, ఉద్యోగానికి సంబంధించి సాధ్యాసాధ్యాల గురించి ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సతీష్ గారు.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా Volga Newsకి వచ్చి బోల్డంత సమాచారం ఇచ్చేందుకు చాలా సిద్ధంగా ఉన్నారు. సరే, ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చూసుకుంటే కనుక టైప్ అవసరం అనేది అవసరమా అని చాలామంది అడుగుతూ ఉంటారు.
Thank you.
నిజంగా మరి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏమిటి?
ఎస్, అది కరెక్ట్ కాదండి. టెక్నాలజీ వేరు, స్కిల్ వేరు. ఇప్పుడు టైప్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా ఒక సిస్టమ్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మన మిషన్ పైన స్పీడ్ వస్తుంది, అదే అదేవిధంగా యాక్యురసీ పెరుగుతుంది. యాక్యురసీ పెరిగినందువలన ఏమవుతుందంటే మీకు కంప్యూటర్ కీబోర్డు పైన పనులు వేగంగా చేసుకునే వెసులుబాటు కలుగుతుంది.
జరుగుతాయి.
అదేవిధంగా ఇది ఏదైతే టూ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర కలిగిన ఒక ఈ ప్రొఫెషన్ ద్వారా కొన్ని వేల మంది ఉద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందడం జరిగింది.
హ్మ్. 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 నిజంగా గవర్నమెంట్ దగ్గర మిషన్స్ లేవు కదండీ! నిజంగా టైప్ నేర్చుకోవడం అవసరం?
అయితే గవర్నమెంట్ దగ్గర లేవు మెషిన్స్, మా దగ్గర అయితే ఉన్నాయి.
హ్మ్.
టైప్ రైటింగ్ మిషన్స్ మా దగ్గర ఉన్నాయి, నడుస్తుంది.
హ్మ్. ఓకే.
ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు ఎస్బిటిటి ఎస్బిటిటి వారు.
ఓకే.
ఇది నిరంతర ప్రక్రియ, ఎక్కడా ఆగేది ఉండదు.
ఓకే. ఆ! హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర టెక్నాలజీ ఉందని చెప్పి మా దగ్గర టైప్ టైప్ మెషిన్స్, గవర్నమెంట్ దగ్గర మెషిన్స్ లేవని చెప్పేసి మా వృత్తిని మేము దూరం చేసుకోలేము కదా.
హ్మ్.
కాబట్టి ఇది ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది.
ఏవండీ యాక్చువల్‌గా ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు?
సిక్స్ మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంటారండి.
ఆ!
State Board of Technical Education and Training, S B T T మరియు సాంకేతిక విద్యాశాఖ వారు సంయుక్తంగా ఆరు నెలలకు ఒకసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 సార్ ఇది పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభై దశకాల్లో ఆహ్, స్టెనోగ్రాఫర్స్ అన్నా, టైపిస్టులన్నా పెద్ద గౌరవం ఉండేది. అటువంటి నేటి ఈ తరానికి అవి కొంచెం కనుమరుగైపోయినాయేమో అని నాకైతే అనిపిస్తోంది. ఒక స్టెనో అనేది ఎవరికీ అర్థం కాని విషయంగా అదొకటి ఉండేదా అనే ఒక భ్రమలోకి వెళ్ళిపోతున్నారు చాలామంది యువత. నిజంగా వాటిలో గనక గా పోస్టులు గనుకొస్తే ప్రమోషన్స్ ఉంటాయా?
ఎస్ఎస్ అది కనుమరుగు అయిపోయింది అనేది ఒక భ్రమ అండి.
హ్మ్.
అది స్టెనోగ్రాఫర్, టైపిస్ట్ ద్వారా టైపిస్ట్ ద్వారా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే నియామకాలు పొందారో వారికి వారి వారి సీనియారిటీని బట్టి ప్రమోషన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. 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 అలాగే ఉపాధి అవకాశాలు ఏమన్నా ఉంటాయని చెప్పేసి చాలామంది ప్రశ్న. అంటే గవర్నమెంట్‌లోనే కాదు, దీనికి సంబంధించి మనం సొసైటీలో గెటిన్ అవ్వడానికి, మన జీవనోపాధి కోసం ఇది ఒక ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుందా అనేది చాలామంది ప్రశ్న.
ప్రభుత్వం రంగంలో రంగంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు, ప్రస్తుతం కంప్యూటర్ వినియోగం పెరిగిపోయింది కాబట్టి వందకి వంద శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు పుష్కలంగా లభిస్తాయండి.
హ్మ్. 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 ఖచ్చితంగా అయితే లభిస్తాయి.
ఎస్, అవునండి అవునండి.
ప్రస్తుతం ఎన్ని భాషల్లో ఈ ఎస్‌బిడిటి పరీక్షలు నిర్వహిస్తుంది?
ప్రస్తుతం ఇంగ్లీషు, తెలుగు, హిందీ, ఉర్దూ నాలుగు భాషల్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందండి.
హ్మ్. హ్మ్. Okay. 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 So, every six మంత్స్‌కోసారి ఇవి జరుగుతూ ఉంటాయి.
ఎస్, అవునండి.
ఈ పరీక్ష విధానం ఎలా ఉంటుంది? అంటే లోయర్ ఈ గ్రేడ్స్ ఎలా ఉంటాయి?
ఫోర్ గ్రేడ్స్ ఉంటాయండి దీనిలో.
యాహ్! చెప్పండి.
జూనియర్ గ్రేడ్ ఉంటుంది, నెక్స్ట్ లోయర్ గ్రేడ్ ఉంటుంది, హయ్యర్ గ్రేడ్ ఉంటుంది, హై స్పీడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. జూనియర్ గ్రేడ్ కూడా ఒకటుంటుందా?
ఎస్, జూనియర్ గ్రేడ్ ఉంది.
తొలినాళ్ళలో లోయరు లోయర్‌తోనే స్టార్ట్ అయ్యేదేమో?
ఆఫ్టర్ లోయర్, ఎస్ అండి.
ఇప్పుడు జూనియర్ గ్రేడ్ అనేది యాడ్ చేసారా దీనికి?
అవునండి అవునండి.
హ్మ్.
జూనియర్ గ్రేడ్ వచ్చేసి ఆఫ్టర్ సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి.
హ్మ్. ఆహా! ఆఫ్టర్ సెవెంత్ క్లాస్ నుంచే జూనియర్ గ్రేడు.
అవునవును.
ఆహా!
సెవెంత్ క్లాస్ తర్వాత లోయర్ రాసుకోవాలంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి.
హ్మ్. ఆ! లోయర్‌కైతే టెన్త్ పాస్ అవ్వాలి. జూనియర్ గ్రేడ్‌కైతే సెవెంత్ పాస్ అవ్వాలి.
సెవెంత్ పాస్ అవ్వాలి.
ఓకే.
హైయర్ రాసుకునే వాళ్ళు ఉంటే లోయర్ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
అదే హై స్పీడ్ అని ఉంటుంది.
హ్మ్.
హై స్పీడ్ కూడా వాళ్ళు రాసుకోవాలనుకుంటే హయ్యర్లో క్వాలిఫై అయితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. హైయర్‌లో క్వాలిఫై అయితే సరిపోతుంది.
సరిపోతుంది హై స్పీడ్కి.
హై స్పీడ్‌కి. హ్మ్.
టైప్ రైటింగ్‌లో ఇన్ని గేట్స్ ఉంటాయి. అలాగే ఓకే. రైట్. ఇంకా ఉద్యోగ ప్రకటనలు ఇంకా ఏమన్నా విడుదలవుతున్నాయంటారా దీనికి సంబంధించి?
అంటే ప్రస్తుతం యువతకు తెలియని విషయం ఏంటంటే
ఆ!
ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఇప్పటికీ ఉద్యోగ నియామకాలు నియామకాలు కల్పిస్తూనే ఉన్నారు.
హ్మ్. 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 ఇంకా ఇప్పటికి.
ఎస్
అంటే ప్రభుత్వానికి సంబంధించి ఎందుకంటే ఆ!
ఎస్ ప్రభుత్వం మెయిన్ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ రంగంలో కూడా
ఏ ఏ రంగాల్లో ఇవి ప్రాధాన్యత సంతరించుకున్నాయి? ఈ టైప్ రైటింగ్ గాని, స్టెనో గాని, ఈ స్టెనోగ్రాఫర్‌కి సంబంధించి గాని, ఏ ఏ రంగాల్లో ఈ కొలువులు భర్తీ చేయబోతోంది?
ఇది టీఎస్పీఎస్సి ద్వారా ఇది ఉద్యోగ నియామకాలు కల్పిస్తున్నారండి.
ఆ! ఆ!
లైక్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ,
<coughs> హ్మ్.
హెల్త్ డిపార్ట్మెంట్ కానీ,
హ్మ్.
నెక్స్ట్ పంచాయతీరాజ్, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మరికొన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇవన్నీ ఆయా స్థాయిల్లో కంప్యూటర్సే గదా ఉండేది.
ఎస్,
సో, ఈ టైప్ రైటింగ్ నేర్చుకోవడం మూలన అవి మరి కాస్త ఈజీగా ఉండే అవకాశాలున్నాయి.
ఇప్పుడు మెషిన్ పైన నేర్చుకున్నా కానీ అల్టిమేట్గా ఫైనల్గా నేర్చుకోవాల్సింది, పనులు చేయాల్సింది కంప్యూటర్ కీబోర్డ్ పైన.
ఆ! ఆ! ఆ పోస్టుల పేర్లు ఏ విధంగా భర్తీ చేస్తున్నారండి అది?
పోస్టులు పేర్లు,
పేర్లు. అంటే మీరు చెప్తున్న ఆ శాఖలకు సంబంధించి
అవును, computer operator cum typist
ఆ! Computer operator cum typist అనేవి ప్రభుత్వ కొలువుల్లో అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
యాహ్! హ్మ్. ఎంతవరకు ఇవి పే స్కేల్స్ ఉండే అవకాశం ఉంది ప్రభుత్వంలో?
Maximum thirty thirty five starting, thirty thirty five.
థర్ట్ thirty, thirty five నుంచి Startings ఉన్నాయి.
అవునండి, అవును,
ఓకే. దీనికి సేమ్ ఉద్యోగాల భర్తీలు అంటే నోటిఫికేషన్‌లు ఇవన్నీ వాటి యొక్క ఏజ్ ఎంతుండాలి, అభ్యర్థుల యొక్క ఏజ్ ఎంతుండాలి, ఇవన్నీ కూడా నోటిఫికేషన్‌లో రిలీజ్ చేస్తుంది.
అదే అదే అవును, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
ఓకే. ఇక టైప్ వచ్చిన వారికి, రాని వారికి తేడా ఏంటసలు? ఇక్కడే మనం చెప్పాల్సింది.
<chuckles>
ఆ!
ఇప్పుడు ప్రభుత్వం రంగంలో చూసినా ప్రైవేట్ రంగంలో చూసినా అక్కడ నేను ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వ సంస్థల్లో చూశాను, ప్రైవేట్ సంస్థల్లో చూశాను, టూ ఫింగర్స్తో టైప్ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
కానీ టైప్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా నైన్ ఫింగర్స్, తొమ్మిది ఫింగర్లతో మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
అదేవిధంగా స్పీడ్ పెరుగుతుంది, యాక్యురసీ వస్తుంది.
హ్మ్.
దాంతోపాటు ఏదైతే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వర్డ్స్ మేము టెన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యేలాగా మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే రాని వారికి అట్లీస్ట్ వన్ అవర్ పట్టవచ్చు, ఇంకా వన్ అవర్ పైన కూడా పట్టవచ్చు, ఇంకా ఎక్కువే పట్టవచ్చు.
హ్మ్. ఇంకా ఎక్కువే పట్టొచ్చు. హ్మ్.
ఇప్పుడు వచ్చిన వారికి ఈ ఫిఫ్టీ మినిట్స్ ఆదా అవుతుంది, రాని వారికి ఆ ఫిఫ్టీన్ మినిట్స్ వృధా అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి బేసిక్, మినిమం బేసిక్ అనేది మెషిన్ పైన నేర్చుకుంటే కంప్యూటర్ కీబోర్డ్ మీద వేగంగా పనులు చేయొచ్చు.
హ్మ్.
అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పొందొచ్చు.
హ్మ్. హ్మ్. సార్, ఇది కారుణ్య నియామకాలు. వీటిల ద్వారా ఎలా నియమిస్తారనేది ప్రధానంగా. అంటే నాకు తెలిసింది ఏంటంటే ఎవరైనా మరణాంతరం అవి భర్తీ చేస్తుంటారు.
ఆ! యెస్.
అంటే కుటుంబంలో వారసత్వంగా వచ్చే అవకాశం ఉంటుందా వీటికి?
అవునండి. అవునండి. యెస్ అండి. ఒక కుటుంబంలో ఆహ్, ఒక మదర్ గాని, ఫాదర్ గాని, తల్లి, తండ్రి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రమాద ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు కారుణ్య నియామకం కింద వారి పిల్లలకు పిల్లలు ఏదైతే ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ చూసి ఆ నియామకాలు అనేది కల్పిస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
డిగ్రీతో పాటు ఈ టైప్ రైటింగ్ కానీ, షార్ట్ హ్యాండ్ కానీ దీన్ని అర్హతగా పెట్టి ఉద్యోగాలు కల్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్. కల్పిస్తున్నారు. అదే ఆహ్, గ్రేడ్‌ల విషయానికొస్తే గనక ఆహ్, పరీక్ష విధానంలో ఎంత సమయం ఉంటుంది?
ఆ!
జూనియర్ గ్రేడ్‌కి ఎన్ని మినిట్స్‌లో ఎన్ని వర్డ్స్ కొట్టాలి? అలాగే లోయర్‌కి, హైయర్‌కి, హై స్పీడ్‌కి ఒకసారి వివరణ ఇచ్చే ప్రయత్నం చేయండి మా ప్రేక్షకులకి.
జూనియర్ గ్రేడ్ వచ్చేసి twenty five words per minute ఉంటుందండి.
హ్మ్.
లోయర్ వచ్చేసి థర్టీ వర్డ్స్ పర్ మినిట్ ఉంది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హైయర్ వచ్చేసి forty five words per minute ఉంటుంది.
హ్మ్.
High speed sixty words per minute ఉంటుంది.
హ్మ్.
అది.
సో, దాని ప్రకారం హ్మ్.
ఆ, దీనిలో ఫస్ట్ దీనిలో ఫస్ట్ పేపర్ అని సెకండ్ పేపర్ అని ఉంటుందండి.
ఆ!
ఫస్ట్ పేపర్ వచ్చి only only for speed.
హ్మ్.
Second paper వచ్చేసి లెటర్ రైటింగ్ ఉంటుంది.
ఆ! Letter writing.
Letter writing ఉంటుంది. Application,
G O, like government G O.
yes, application,
హ్మ్. హ్మ్.
official letter, business letter, G O, memorandum, credit note, debit note, statement, next invoice, account sales, balance sheet, ఇదంతా సెకండ్ పేపర్ కిందకు వస్తుంది ఈ సిలబస్ అంతా.
హ్మ్. yes. G O. హ్మ్. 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 సెకండ్ పేపర్ కింద. ఓకే. సరే. అలాగే ప్రస్తుత టెక్నాలజీని ఎదుర్కొని ఏ రకంగా మీరు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారంటే, అంటే మీరు ఒక తెలంగాణ స్టేట్ టైప్ రైటింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్‌గా ఉన్నారు మీరు.
ఆ. ఆ.
ప్రజల్లో ఎలాంటి అవేర్‌నెస్ తీసుకొచ్చే కార్యక్రమాలు మీరు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా చేస్తున్నారు?
ఏదైతే టెక్నాలజీ ఉందో అదే టెక్నాలజీని మేము ఉపయోగించి print media, electronic media, All India Radio, F M radios, అదేవిధంగా మాకు ఒక వెబ్సైట్ కూడా ఉందండి, W W W dot typewriting dot I N అనే వెబ్సైట్ ద్వారా ప్రజలకి ఈ ఈ మెసేజ్ ఈ ప్రజ ప్రజలకి ఈ మెసేజ్ ద్వారా మేము ఒక అవగాహన కల్పిస్తున్నాం.
హ్మ్. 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 ఓకే అండి. ఓకే. ఈ మధ్య స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా కూడా నియామకాలు జరుగుతున్నాయి. వాటిలో ఈ స్కిల్స్ ఏమైనా ఉపయోగపడతాయా అనేది మరో ప్రశ్న.
ఎస్, అవునండి. ఆ, ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా జరిపే నియామకాల్లో టైర్ వన్, టైర్ టూ అని చెప్పేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారండి.
హ్మ్. Tier one, tier two.
Tier two, దాంతోపాటు సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని స్కిల్ టెస్ట్ కంపల్సరీ కండక్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో స్పీడ్ ఉండాలి, టైప్ రైటింగ్ స్పీడ్ చూస్తున్నారు, typing speed thirty or forty five words per minute అనేది దానిలో కంపల్సరీ చేశారు.
ఓకే అండి. ఓకే. హ్మ్. హ్మ్. Okay.
Tier one, tier two తర్వాత ఈ సిబిటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ tier one, tier two complete చేసుకొని కూడా ఈ స్కిల్ టెస్ట్లో ఫెయిల్ అవుతున్నారు.
ఓకే.
అంటే ప్రాపర్గా అవగాహన లేక, అంటే ప్రాపర్ శిక్షణ లేక
హ్మ్. హ్మ్.
చివరికి ఏం చేస్తున్నారంటే వాళ్ళు మళ్ళీ అది టైప్ ఇన్స్టిట్యూట్స్ ఎక్కడున్నాయని వెతుక్కుంటూ వచ్చి, సార్ మేము టైర్ వన్ పోయింది, టైర్ టూ పోయింది, స్కిల్ టెస్ట్లో పోతున్నాం అని చెప్పేసి మళ్ళీ మా దగ్గర ప్రాపర్గా శిక్షణ తీసుకొని నెక్స్ట్ మళ్ళీ అదే tier one tier two complete చేసుకొని స్కిల్ టెస్ట్లో పాస్ అయిన తర్వాత మళ్ళీ మాకు కాల్ చేసి చెప్తారు, సార్ టూ టైమ్స్ మేము ప్రాపర్గా మాకు తెలియక శిక్షణ లేక మేము టూ టైమ్స్ మేము ఇదైపోయింది, టూ టైమ్స్ మేము ఫెయిల్ ఫెయిల్ అవ్వడం జరిగింది, థర్డ్ టైం మీ దగ్గరకు వచ్చిన తర్వాతనే మేము ఇప్పుడు స్కిల్ టెస్ట్ కూడా పాస్ అయ్యాము, ఉద్యోగం కూడా వచ్చిందని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్. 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 ఓకే.
ఇంకా ఇంకా అంతకంటే మాకు ఏం కావాలి ఏం కావాలి.
ఇంకా అంతకుమించి ఏం కావాలి? సతీష్ గారు, ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది.
ఆ, అవును.
ఈ టైపిస్ట్‌కి సంబంధించో వాటెవర్. ఆహ్, ఇక్కడ జూనియర్ గ్రేడ్ అంటే అది ఒక లెర్నింగ్ బేసిస్ కోర్స్ కింద మనం పరిగణిద్దాం.
ఉమ్, ఆ, ఆ,
లోయర్, హయ్యర్, హై స్పీడ్ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో వీళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు అభ్యర్థులు.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ప్రభుత్వం ఆహ్, రిక్రూట్‌మెంట్ చేసుకునే విధానంలో భాగంగా ఫిల్టరైజేషన్ చేసే అవకాశం ఉందా?
ఉమ్.
ఎందుకంటే హై స్పీడ్ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది కదా!
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
సో, హై స్పీడ్ ఉన్న వాళ్ళకే ఆహ్, ఖచ్చితంగా వాళ్ళకే పోస్ట్ దక్కే అవకాశాలుంటాయి.
ఆ, ఆ, అవకాశాలు ఉంటాయి. అవును, కంపల్సరీ.
అంతేనా మీరు చెప్పేది? అంటే నేను హైయర్ చేశాను, హైయర్ చాలులే, హై స్పీడ్ అవసరం లేదనుకుంటే గనక కుదరదు.
ఆ,
హై స్పీడ్ చేసుకున్నా కూడా ఇది ఒక అదనపు అర్హత ఉపయోగపడే అవకాశాలున్నాయి.
అదనపు అర్హతగా ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. ఉమ్,
ఆహ్, ఎక్కువగా ఆహ్, తెలుగు మన తెలుగు స్టేట్స్‌లో చూసుకుంటే గనక తెలుగు అండ్ ఇంగ్లీష్ విషయానికొస్తే గనక ఈ రెండు మస్ట్.
ఉమ్, ఉమ్, ఆ.
ఎక్కువగా రెండు నేర్చుకోవాలంటారా?
అంటే ఇంగ్లీష్ కంపల్సరీ అండి.
ఆ!
తెలుగు వచ్చేసి ఓన్లీ కొన్ని మ్యాండేటరీ.
ఇంగ్లీష్ అనేది మ్యాండేటరీ. హ్మ్.
కొన్ని డిపార్ట్మెంట్స్లో డిపార్ట్మెంట్స్లో ఏమవుతుందంటే ఆ, తెలుగు ఉన్నవారికి ప్రమోషన్స్ ఇస్తున్నారు, ప్రమోషన్స్ ఇస్తున్నారు.
హ్మ్. తెలుగు ఉన్నవారికి ప్రమోషన్స్ ఇస్తున్నారు.
అది కూడా హయ్యర్.
సో ఆ! సో, సతీష్ గారు చెప్పే విషయం ఏంటంటే, మీరు ఒక్క ఇంగ్లీషే కాదు, తెలుగు కూడా నేర్చుకుంటే ప్రభుత్వ ఉద్యోగాల కొలువుల్లో మీకు ఒక ప్రమోషన్స్ అంటే మీ యొక్క ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి ప్రమోషన్స్ పెరగడం, పే స్కేల్ ఆటోమేటిక్‌గా పెరిగి మీ యొక్క జీవన భృతి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
యాహ్! మరొక ఇప్పటివరకు మనం టైప్ గురించి మాట్లాడుకున్నామండి టైపిస్ట్ కోసం యాక్చువల్‌గా వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
స్టెనోగ్రాఫర్స్ విషయానికి వస్తే గనక లోయర్, ఇంటర్, హై స్పీడ్ వాటిలో కూడా గ్రేడ్స్‌లో ఏమైనా మార్పులు వచ్చాయా అప్పటికి ఇప్పటికి పంతొమ్మిది వందల తొంభైకి ఇప్పటికి?
హ్మ్, ఆ, ఆ, అవునండి. ఆ,
ఆ గ్రేడ్‌లు అలాగే ఉన్నాయా?
లేదు లేదు, గ్రేడ్స్ అలాగే ఉన్నాయండి.
హ్మ్.
స్పీడ్ వచ్చేసి ఒకప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ ఉండేది.
హ్మ్.
అది అప్పుడు అప్పుడు ఏంటంటే అంటే తె- తెలుగు రాష్ట్రాల కంటే ముందు మనం చెన్నై అక్కడ నుండి వచ్చాము, అక్కడ నుండి వచ్చాము కదా, అదే సిలబస్ ఇక్కడ నడుస్తుంది ప్రస్తుతం.
హ్మ్. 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 అదే సిలబస్ నడుస్తోంది.
ఆ, ఏదైతే తమిళనాడులో నడిపిస్తున్నారో అదే సిలబస్ ఇక్కడ నడుస్తుంది.
హ్మ్.
ఒకప్పుడు nineteen eighty nine eighty eight eighty నైన్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉండే
హ్మ్. ఓకే అండి. ఓకే అండి. Okay.
Per minute fifteen sorry fifteen minutes ఉండే.
హ్మ్. హ్మ్.
ఆ, అదే ఇప్పుడేమైందంటే అది సెవెన్ మినిట్స్ చేశారు స్పీడ్ అనేది.
అమ్మో! బాగా తగ్గింది. డ్రాస్టిక్‌గా యాభై పర్సెంట్ తగ్గించేసారండి.
అవునండి, అవునండి. అక్కడ ఏదై అక్కడ అక్కడ ఏదైతే సెవెన్ మినిట్స్ చేశారో అదే ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు.
ఇంకా అది ఎవరు పాస్ అవుతారు? ఆ! అబ్బా!
అప్పట్లోనే పాస్ అవ్వడం గొప్ప అనుకునేవారు లోయరు ఈ స్టెనో సంబంధించి, స్టెనోగ్రాఫర్‌కి సంబంధించి.
అవును. అవునండి. అవునండి.
ఆ!
ఫిఫ్టీన్ మినిట్స్ చేశారు Per minute.
హ్మ్.
Next మళ్ళీ టెన్ మినిట్స్ చేశారు.
హ్మ్. మళ్ళీ దాన్ని
టెన్త్ నుండి మళ్ళీ సెవెన్కి వచ్చింది.
టెన్ నుంచి మళ్ళీ సెవెన్‌కొచ్చింది. ఏదేమైనా ఇది అభ్యర్థుల మీద ఆహ్, కొంచెం ప్రెషర్ పడే అవకాశం ఉంది కదా!
అవునండి. అండ్ ప్రెజర్ అంటే కాంపిటీ కాంపిటీషన్ అలా ఉంది కదండి.
కాంపిటీషన్ అలా ఉందంటారా?
ఆ,
అంటే సక్సెస్ రేట్ కూడా అలాగే ఉందంటారా? ఈ ప్రస్తుతం స్టెనోగ్రాఫర్ల సంఖ్య ఎలా ఉంది? వాళ్ళు అంటే గవర్నమెంట్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తోంది.
అవునండి.
ఆహ్, మీ యొక్క అంటే మీ దగ్గర ఖచ్చితమైనటువంటి పర్సెంటేజ్‌లతో ఉంటుంది కాబట్టి అడుగుతున్నా. ఏ ఏ ఏడాదికి ఏ ఏడాదికి ఆ ఏడాది పెరుగుతూ వస్తుందా?
లేదు లేదు.
దీని యొక్క అభ్యర్థుల సంఖ్య, నేర్చుకునే వాళ్ళ సంఖ్య?
ఏ- లేదు లేదు అభ్యర్థుల సంఖ్య అభ్యర్థుల సంఖ్య ఎక్కడ తగ్గుతూ పెరుగుతున్నారండి.
హ్మ్. పెరుగుతున్నారు.
ఆ, పెరుగుతున్నారు, తగ్గే సమస్య ఉండదు.
హ్మ్.
రీసెంట్గా మీ కోర్టులలో జ్యుడిషియల్లో సెవెన్ హండ్రెడ్ పోస్టులు రిలీజ్ చేశారు.
ఆ! ఆ! స్టెనోగ్రాఫర్‌కి సంబంధించి.
స్టెనోగ్రాఫర్, ఓన్లీ స్టెనోగ్రాఫర్ కోర్టులలో.
ఎందుకంటే వ ఆహ్, హ్మ్. అంటే న్యాయమూర్తి తీర్పును వెంటనే వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో టైప్ మీద కాకుండా అక్ష ఆహ్, కోడ్‌ల రూపంలో రాసుకునే ఒక ప్రక్రియ స్టెనోది.
ఆ, ఆ, అవునండి. అవును. ఆ, వాళ్ళకి అది కంపల్సరీ. అవునండి. ఆ, ఆ, కోడింగ్ రూపంలోనే ఉంటుంది అది.
ఆ! కోడింగ్ రూపంలో ఉంటుంది.
ఉమ్.
సో, ఓన్లీ ప్రధానంగా జ్యుడిషియరీ వ్యవస్థలోనే ఉన్నాయా ఈ పోస్టులు?
లేదు లేదండి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా కూడా అది నియామకాలు జరుపుతున్నారు.
ఆ! ఆ! అంటే ఏ ఏ రంగాల్లో ఉన్నాయి ఈ స్టెనోకి సంబంధించి?
స్టాఫ్ రైల్వేస్లో ఉందండి, రైల్వేస్లో ఉంది.
రైల్వేస్‌లో ఉంది. హ్మ్.
ఈవెన్ స్టేట్ గవర్నమెంట్లో వచ్చేసి ఆ, మన అదే అసెంబ్లీలో నియామకాలు జరుపుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ సెక్రటేరియట్లో కూడా నియామకాలు జరుపుతున్నారు.
హ్మ్. హ్మ్. ఏవండీ నేర్చుకున్న వాళ్ళందరికీ జాబులు రావాలని లేదు.
లేదండి.
కానీ ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఫోను యూజ్ చేయాలన్నా టైపు అనేది ఫోను you phone యొక్క అంటే ఒక కంప్యూటర్‌కే కాదు ఫోనుకి కూడా మీ యొక్క టైపింగ్ స్కిల్స్ అయితే యూజ్ అవుతాయి.
ఆ. ఉమ్. ఉమ్. సేమ్ కీప్యాడ్ అండి.
Same keypad. A S D F, J K semicolon whatever J K L N హ్మ్.
Same key same keypad మొబైల్లో కూడా ఉంటుంది.
ఉంటుంది గదా! సో, ఈ క్రమంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి ఏదైనా వ బయట నుంచి ఏదన్నా అంటే చాలామంది ఆహ్, నాకు టైప్ రైటింగ్ స్కిల్స్ బాగున్నాయి.
హ్మ్.
నేను ఇంటి దగ్గరే కూర్చొని నేను హ్యాపీగా ఆహ్, వాళ్ళిచ్చిన ప్రాజెక్ట్ నేను అందజేయగలుగుతాను.
ఆ! ఆ!
అటువంటి బయట నుంచి ఏమైనా ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం ఉందా?
మేబీ ఆన్‌లైన్‌లో ఆ!
ఆన్‌లైన్‌లో ఉన్నాయంటారా?
ఉంటే ఉండొచ్చేమో.
హ్మ్. సతీష్ గారు, ఫైనల్‌గా ఈ టైప్ రైటింగ్ నేర్చుకునే నేర్చుకోవాలి అని ఔత్సాహికులు ఉన్నటువంటి ఈ సొసైటీకి మీరిచ్చే సందేశం ఏంటి యువతకి?
ఆ! ఏదైతే యువతకు ప్రస్తుతం నేనిచ్చే సందేశం ఏంటంటే, ఏదైతే డిగ్రీస్ ఉంటాయో ఆ డిగ్రీస్ ఆ డిగ్రీ ఆ డిగ్రీలకి ఇది ఏదైతే మన టైప్ రైటింగ్, షార్ట్ హ్యాండ్ ఇది స్కిల్ అయితే ఏదైతే ఉంటుందో ఇది దాని వా- వారికి అదనపు అర్హతగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదైతే ఇంతకుముందు అన్నట్టుగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా స్టాఫ్ సెలక్షన్ ద్వారా ఆ, నియామకాలు చేసేది ఏదైతే ఉంటాయో ఆ, పోస్టులు.
స్టాఫ్ సెలక్షన్ అంటే చెన్నై బేస్డ్ ఇది ఇదంతా. కాదంటారా?
Staff selection means overall India.
Overall India అది బోర్డు ప్రెజెంట్ దాని ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంటుంది.
చెన్నైలో ఉంటుంది.
హ్మ్.
దాని ద్వారా నియామకాలు జరిపే వాటిల్లో ఏదైతే ఆ, ఇది ప్రాపర్ శిక్షణ లేకుండా వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారో యూట్యూబ్లు ఆ ట్యూబులు చూసి నష్టపోకుండా
హ్మ్. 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 హ్మ్.
ఇబ్బందులు పడకుండా ఏదైతే టైప్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా శిక్షణ తీసుకుంటే మంచి నాణ్యమైన శిక్షణ, క్వాలిటీతో కూడిన శిక్షణ లభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి
హ్మ్.
దీనిపైన దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హ్మ్.
కాబట్టి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా నిర్వహించే
హ్మ్.
పోటీ పరీక్షలనే కాకుండా మరి ఏ ఇతర ఇతర పోటీ పరీక్షలనైనా ఎదుర్కొ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా టైప్ ఇన్స్టిట్యూట్ల ద్వారా నేను శిక్షణ తీసుకుంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అయితే ఈ టైప్ రైటింగ్ షార్ట్ హ్యాండ్ అనేది వన్ ఆఫ్ the స్కిల్.
హ్మ్.
ఈ వృత్తి నైపుణ్య శిక్షణ కోర్సులు ఎన్నైతే ఉంటాయో దానిలో ప్రథమ స్థానంలో ఉంటుందనేది నేను
ఘంటాపథంగా చెప్తున్నారు.
ఘంటాబద్ధంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ వచ్చిన సమస్య అంటూ ఏంటంటే జ్యుడిషియల్ ద్వారా జ్యుడిషియల్ ద్వారా కోర్టుల ద్వారా పోస్టులు రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా పోస్టులు రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
అదేవిధంగా పక్క రాష్ట్రాలతో పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే తమిళనాడులో ఇదొక ఆనవాయితీ ఉంది. ఇదే ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అక్కడ గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ నియామకాల్లో రెండు వేల పైబడి టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ పోస్టులు రిలీజ్ చేసి అక్కడ నిరుద్యోగులను ఆదుకుంటున్నారు బోర్డు ద్వారా.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్. డైరెక్ట్ బోర్డ్ ద్వారా. ఇక్కడ ఆ! టీ ఇక్కడ టీఎస్‌పీఎస్‌సీ ఉన్నట్టే అక్కడ ఆ బోర్డ్ ద్వారా. హ్మ్.
అదే అదే కాకుండా ఇతర ఏదైతే నోటిఫికేషన్స్ ఉంటాయో ఇతర నోటిఫికేషన్స్ ద్వారా కానీ ఏదైతే గ్రూప్ పర్టికులర్ గ్రూప్ గ్రూప్స్ ద్వారా కానీ పోస్టులు రిలీజ్ చేసి అక్కడ ప్రభుత్వాలు ఏదైతే అక్కడ నిరుద్యోగులను ఆదుకుంటున్నాయి.
హ్మ్.
అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మన రాష్ట్రం ఇప్పుడు టెక్నాలజీ అన్ని రాష్ట్రాల్లో ఉంది.
హ్మ్.
మన మన ఒక్క తెలంగాణలో లేదు, ఆంధ్రలో లేదు, అన్ని రాష్ట్రాల్లో టెక్నాలజీ అనేది ఉంది.
హ్మ్. అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. హ్మ్.
కాబట్టి అదే తరహాలో తమిళనాడు ఏదైతే నిర్వహిస్తుందో అదే తరహాలో మన రాష్ట్రంలో కూడా అమలు చేసి అమలు చేసి ఏదైతే మా మన గ్రూప్ ఫోర్ కానీ గ్రూప్ త్రీ కానీ ఇతర ఇతర నోటిఫికేషన్లో ఈ టైప్ రైటింగ్ షార్ట్ హ్యాండ్ అనేది అర్హతగా చేసి దీన్ని మ్యాండేటరీ చేసి ఉద్యోగ నియామక నియామకాలు కల్పించి నిరుద్యోగులను ఆదుకున్నట్లయితే
అలా టీఎస్‌పీఎస్‌సీ ద్వారా హ్మ్. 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 పోస్టులు రిలీజ్ చేస్తే హ్మ్.
ఈ నిజంగా వారికి ఒక న్యాయం జరిగి న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి.
నిజంగా. న్యాయం హ్మ్. ఎక్కువగా పోస్టులు వచ్చే అవకాశాలుంటాయి. తద్వారా టైప్ ఇన్‌స్టిట్యూట్లు అలాగే స్టెనోగ్రాఫర్‌లకి మళ్ళీ పాత రోజులు అంటే మంచి మంచిగా ఉండేది ఆ రోజులు పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల తొంభైల్లో.
అవునండి.
ఆ స్కిల్సే ఇప్పుడు నిజంగా మీరు చెప్తున్నట్టుగా వాడుతున్నారు గానీ దాన్ని ప్రామాణికంగా తీసుకోవట్లా. కేవలం రెండు వేళ్ళు ఉంటే సరిపోతుంది, కీబోర్డ్ వాడేస్తే సరిపోతుంది అన్నట్టుగా అయిపోయింది.
అవునండి. అవునండి. ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్‌కి కూడా స్కిల్డ్ పర్సన్స్, నైపుణ్యం కలిగిన పర్సన్స్ ఎక్కువ మంది లభిస్తారు.
సో హ్మ్. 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 లభిస్తారు.
దాంతోపాటు వారికి కూడా ప్రొడక్షన్ పెరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఆహ్, తగినంత ఆహ్, న్యాయం చేసినట్టు ప్రభుత్వాలు.
అవునండి. హ్మ్. యాహ్! అయితే ప్రస్తుతం సతీష్ గారు ఆ!
కానీ దాని మీద దృష్టి సారిస్తే ఇంకా నిరుద్యోగులకు ఉపయోగపడే అవకాశాలుంటాయి.
యాహ్! ఖచ్చితంగా సతీష్ గారు చెప్తుంది ఏంటంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారానే ఈ టైప్ రైటింగ్ టైపిస్టులు కానీ లేకపోతే స్టెనోగ్రాఫర్లకు సంబంధించిన పోస్టులు రిక్రూట్మెంట్ చేయబడుతున్నాయి. కాకపోతే దేశవ్యాప్తంగా టెక్నాలజీ ఆహ్, ఊపందుకున్నటువంటి ఈవేళ మిగతా అంటే తమిళనాడులో అక్కడ ఉన్నటువంటి ఆహ్, group one, group four, group two ఎలా అయితే ఆహ్, ఒక పోస్టులు రిలీజ్ చేస్తున్నారో అలాగే అక్కడ కూడా దీనికి సంబంధించి పోస్టులు కూడా రిలీజ్ చేసి వాటి ఉనికిని కాపాడే ప్రయత్నం అక్కడ తమిళనాడు సర్కారు చేస్తోంది. సో తెలుగు రాష్ట్రాలు కూడా ఇటు టీఎస్పీఎస్సీ కానీ ఇదే తమిళనాడు తరహాలో ఇక్కడ టీఎస్పీఎస్సీ కూడా ఆహ్, ఎలా ఏ- ఏదైతే group one, group two, group four ఎలా అయితే పోస్టులు రిక్రూట్మెంట్ చేయబడుతున్నాయో అదే రకంగా ఈ టైప్ ఇన్స్టిట్యూట్ పోస్టులు కూడా ఆ, ప్రక్రియ నియామక ప్రక్రియ చేపడితే కనుక ఖచ్చితంగా ఒక నైపుణ్యం గల వ్యక్తులైతే ప్రభుత్వ ఉద్యోగాల్లో కొలువు తీరుతారు అనేది ఘంటాపథంగా చెప్తున్నారు మన సతీష్ గారు. Thank you so much Satish గారు, మా Volga news వచ్చి ఆ, ఏదైతే ఈ టైప్ రైటింగ్ స్కిల్స్కి సంబంధించి అలాగే స్టెనోగ్రాఫర్ స్కిల్స్కి సంబంధించి చక్కగా వివరించారు.
Thanks అండి. Thank.
సో మీకు కూడా అర్థమైంది కదా, కేవలం రెండు వేళ్లే కాదు మొత్తం ఈ తొమ్మిది వేళ్ళు యూజ్ చేస్తే కనుక మీరు అనుకున్నటువంటి ఆ, ఏ- ఏదైతే మీరు ఆ, ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి ఆర్డర్స్ ఇష్యూ చేయబడి మీరు ఏదైతే వర్క్ పొందారో మీరు అనతి కాలంలోనే ఆయనకి వర్క్ అందించి మీరు మంచి మార్కులు వేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క ఆ, జీవన భృతి కోసం కావచ్చు, మీ యొక్క ప్రమోషన్స్ విషయంలో కావచ్చు, ఖచ్చితంగా ఈ టైప్ రైటింగ్ ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించి మీకు ఒక మంచి భవిష్యత్తు అయితే ఉంటుందని ఆ, తెలంగాణ టైప్ రైటింగ్ అసోసియేషన్ ఆ, అధ్యక్షులు సతీష్ గారు ఆయన మాటల్లో ఇప్పటివరకు చెప్పింది మనం విన్నాం. This is Radhakrishna signing off.